ఇక Vallabhaneni Vamsi police custody ముగిసింది. మూడో రోజు దాదాపు 2.5 గంటల పాటు కృష్ణలంక పోలీసులు వంశీని ప్రశ్నించారు. సత్యవర్ధన్ కిడ్నాప్ బెదిరింపులకు సంబంధించి పాత్రధారులపై పోలీసులు కీలకంగా ప్రశ్నించారు. అరెస్టు సమయంలో వంశీ సెల్ ఫోన్లు ఎక్కడ దాచారని కూడా అడిగినట్లు తెలుస్తోంది. తనకు ఏమీ తెలియదని, గుర్తులేదని వంశీ పదే పదే చెప్పినట్లు పోలీసులు చెబుతున్నారు. కస్టడీ ముగియడంతో వైద్య పరీక్షల కోసం వంశీని విజయవాడ ప్రభుత్వాసుపత్రికి తరలించారు పోలీసులు. అనంతరం కోర్టులో హాజరుపరిచి విజయవాడ సబ్ జైలుకు తరలించనున్నారు. 3 రోజుల వంశీ కస్టడీ ముగిసింది. 3 రోజులు కూడా పోలీసులు దీర్ఘకాలికంగా ప్రశ్నించారు. తనకు ఎన్ని ప్రశ్నలు అడిగినప్పటికీ కూడా పదే పదే వంశీ తనకు గుర్తులేదు, తెలియదు అనే చెప్పడం జరుగుతుంది అంటూ కూడా తెలుస్తోంది. వైద్య పరీక్షల అనంతరం వంశీని కీలకంగా విచారించారు. అయితే విచారించిన 3 రోజుల్లో కూడా 30 ప్రశ్నలు మొదటి రోజు అడిగితే 30 ప్రశ్నల్లో దాదాపు వంశీ అన్ని ప్రశ్నలకి కూడా తనకి తెలియదు అనేటువంటి సమాధానమే మాక్సిమం ఆన్సర్ ఇచ్చినట్లుగా కూడా పోలీసులు తెలపడం జరిగింది. మూడో రోజు వంశీ విచారణకు సహకరించారా లేదా అనే దానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి తిరుమలరావు అందిస్తారు. తిరుమలరావు,
సునీల్, సుమారు 3 గంటలన్నర పాటు వల్లభనేని వంశీని మూడో రోజు కస్టడీ ముగిసేసరికి విచారణ చేయడం జరిగింది. అయితే పూర్తిగా ఈరోజు తన సాక్ష్యాధారాలు సహా సత్యవర్ధన్ ఎవరైతే ఉన్నో సత్యవర్ధన్ సంబంధించి స్టేట్మెంట్ రికార్డ్ ఆధారంగా ఇటు వల్లభనేని వంశీని, అదేవిధంగా శ్రీపతిని, శివరామకృష్ణను ముగ్గురును విడివిడిగా విచారించినట్టుగా మనకు తెలుస్తుంది. అయితే ఈరోజు వల్లభనేని వంశీ ప్రధానంగా సత్యవర్ధన్ కిడ్నాప్ కేసు సంబంధించి కీలకంగా కొద్దిసేపు విచారించినట్టు తెలుస్తుంది. తర్వాత ఎవరైతే ఉన్నారో సత్యవర్ధన్ కిడ్నాప్ కేసు సంబంధించి మీరే కిడ్నాప్ చేయించారు అంటూ ఎవరైతే ఉన్నారో లక్ష్మీపతి, అదేవిధంగా శివరామకృష్ణ వెల్లడించినట్లు చెప్తున్నారు. మీరు దీనికి ఎలాంటి సమాధానం చెప్తారంటూ మూడో రోజు చివరి రోజు గట్టిగానైతే వల్లభనేని వంశీని పోలీసులు ప్రశ్నించినట్టు తెలుస్తుంది. నాకు తెలియదు, వాళ్ళు మీకు ఏం చెప్పారో నాకు ఎలా తెలుస్తుంది, ఈ కిడ్నాప్ నాకు ఎలాంటి సంబంధం లేదంటూ వల్లభనేని వంశీ చెప్పడం జరిగింది. మరో విధంగా చూసుకుంటే మళ్ళీ మరోసారి ఈ సెల్ ఫోన్ సంబంధించి వల్లభనేని వంశీని ప్రశ్నించడం జరిగింది. సెల్ ఫోన్ నువ్వు ఇంట్లోకి తీసుకెళ్ళావు, సెల్ ఫోన్ ఎక్కడ పెట్టావు, సెల్ ఫోన్లో ఎవరెవరికి ఫోన్ చేసావు అంటూ వల్లభనేని వంశీని పోలీసులు ప్రశ్నించారు. అదే ఈరోజు తాజాగా విశాఖపట్నం నీ ఏదైతే ఉందో నీ వెహికల్ విశాఖపట్నం, అదేవిధంగా హైదరాబాద్తో పాటు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పరిసర ప్రాంతాల్లో వెళ్ళినట్లుగా మాకు సీసీ ఫుటేజ్ ఉంది. నువ్వు ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది, దీనికి గల కారణాలు ఏంటని చెప్పేసి వల్లభనేని వంశీని పోలీసులు ఈ రోజు ప్రశ్నించినట్టు తెలుస్తుంది. అయితే ఈ కేసుకు నాకు ఎలాంటి సంబంధం లేదు, నేను వివిధ పనుల మీద వివిధ ప్రదేశానికి వెళ్తాను, కానీ దాన్ని మీరు ఎలా పరిగణలోకి తీసుకుంటారంటూ వల్లభనేని వంశీ పోలీసులను కూడా ఎదురు ప్రశ్న అడిగినట్లుగా మనకు తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ ఈ కేసుకు సంబంధించి సత్యవర్ధన్ కిడ్నాప్ కేసు సంబంధించి ఈ రోజు కూడా ప్రధానంగా ప్రశ్నలు అడిగారు. అయితే పోలీసులకి 3 రోజుల నుంచి తెలియదు, కొన్ని ప్రశ్నలు సమాధానం చెబుతూ మరి క్వశ్చన్ తెలియదు అంటూ సమాధానం చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ ఈ 3 రోజులు పోలీస్ కస్టడీలో పోలీసులకు ఏదైతే రాబట్టాల్సిన సమాచారం ఉందో ఆ సమాచారాన్ని రాలేదంటుగా మనకు తెలుస్తుంది.
Okay
అయితే దీనికి సంబంధించి మరో 10 రోజులు కస్టడీ పిటిషన్ కావాలంటూ కస్టడీ పిటిషన్ వేసేందుకు కూడా పోలీసులు సిద్ధమవుతున్నారు.
okay
ఈ రోజు దాని మీద కూడా జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పటికే వల్లభనేని వంశీని వైద్య పరీక్షల నిమిత్తము ప్రభుత్వ ఆసుపత్రి తరలించారు. అక్కడి నుంచి న్యాయమూర్తి ముందు హాజరుపరిచిన తర్వాత జిల్లా కోర్టుకు తరలించేందుకు కూడా పోలీసులు రంగం సిద్ధం చేసినట్టు తెలుస్తుంది. Sunil.
okay, thanks for now. Thank you.